దైవ మర్మములు. సహోదర భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. September 7. ఈరోజు వాక్య భాగము: యెహోవా, నా శ్రమ నీకే తెలిసి ఉన్నది, నన్ను జ్ఞాపకం చేసుకొనుము, నన్ను దర్శించుము. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 15వ వచనం. యెహోవా నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అని కీర్తనల గ్రంథకర్త కలిగి ఉన్న ఆత్మీయ వాంఛను మనము కూడా కలిగిన వారమై మన ప్రేమామయుడైన దేవుణ్ణి ఎడతెగక ప్రార్థించవలెను. దీన్ని వెలిబుచ్చుటకు ఏదో దీర్ఘ ప్రార్థన అవసరము లేదు. సాధారణమైన విశ్వాసముండినా చాలును. ఒక చిన్న బాలుడు పాఠశాలయందు ఇంగ్లీష్ నేర్చుకొనుచుండెను. అతడు నేర్చుకున్నది కేవలము ఏ నుండి జెడ్ వరకు మాత్రమే. ఒక దినమున ఆ బాలుడు దేవునితో ఇట్లు మాట్లాడ మొదలుపెట్టాను: ప్రభువా, ABCD. ఒక క్షణం ఆగి తిరిగి EFGHIJKLMNOPQ అని ఇట్లు సాగించెను. అతని ప్రార్థనను ఆపుచు తల్లి ఇట్లనెను, బాబూ, నీవు ఏమి చేస్తూ ఉన్నావు? అందుకా బిడ్డ, ప్రార్థన చేస్తున్నానమ్మా అని చెప్పెను. ఏమని ప్రార్థిస్తున్నావు అని తల్లి ప్రశ్నించినది. అమ్మా, నాకు గుణింతము రాదు, దేవునికి వచ్చును. BAT అంటే బ్యాట్, CAT అంటే క్యాట్, FAT అంటే ఫ్యాట్ అని నేర్పించావు గదా, అందుకని అక్షరాలన్నీ దేవునికి చెప్పుచున్నాను. దేవుడు వాటిని మాటలుగా మార్చుకుంటాడు. ఆ బిడ్డ విశ్వాసముతో సరైన రీతిగా ప్రార్థన చేయుచుండెను. సరి అయిన భాష వచ్చినా రాకపోయినా సరే విశ్వాసముతో ప్రార్థించుచున్నావా? అవును ప్రభువా, నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకుందువని నమ్ముచున్నాను ఇవి సామాన్యమైన మాటలే, అయితే అవి హృదయములో నుండి రానిమ్ము. నీ పరిస్థితిని, నీ బలహీనతలను చూడవద్దు. నీ తండ్రి, తల్లి, భార్య, సహోదరుడు, సహోదరి, బిడ్డలు, స్నేహితుల కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించుచున్న సజీవుడైన రక్షకుని వైపు చూచి ప్రార్థించుము. Praise the Lord.